గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకిప్పుడు నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండు అయితే మనం మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి నైట్ నైట్నైతే కోటిసుడు అవ్వచ్చు నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు అలానే గ్రహాల యొక్క స్థితిగతులు అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు వా చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశలు ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకోవాలి అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది ఎలా కొనసాగుతుంది ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగుబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే గనక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు ఎలాంటి పరిగె బెదజల్లుతాయి అనేది ఒకటైతే మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి ఇకపోతే పెళ్ళెప్పుడవుతుంది అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఏ దశ దశలోనూ ఎప్పుడు పుడితే వాళ్ళ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు శాంతులు వస్తాయి ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ యజ్ఞ యాగాలు కానీ లేకుంటే జపతపాలు కానీ దానాలు కానీ కొన్ని ఉంటాయి అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి లేదు అంటే గనక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల్లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలైతే ఖచ్చితంగా చేసుకోవాలి ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలరిష రోగాలు కావచ్చు ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామన్నా ముందుకు వెళ్ళకపోవటం ఇది ఒక సమస్య అయితే ఈ మధ్యకాలంలో మరొకటి ఉంది ఇది ఏంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు ఆపోజిట్లో ఉంటుంది ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము ఆలోచన ఆరోగ్యము అలానే మన యొక్క చాకచక్యము సహాయం చేసేటువంటి గుణాలు మంచి తత్వాలు బాధ్యత ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలో గాంటి ప్రయోగాలు కూడా చేయటం జరుగుతూ ఉంది ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు ఇకపోతే ఇప్నారిజం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం చేతబరి అష్టదిబ్బందన స్పిరిట్ బాగలముఖి భానుమతి యక్షిణి ధూమావతి ధూమావతి రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో క్రియలతో కూడా మనిషిని హింసించడం మనిషిని జయించడం మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మ జాగ్రత్తగా ఉండండి మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలో అయినా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే గనక వారు గమనించుకోవాలి ఖచ్చితంగా ఏదో జరుగుతుంది ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడవచ్చు ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాసుల్లో ఒకటైనటువంటిది ద్వాదశ రాసుల్లో ఒకటి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఎలా ఉండబోతుంది రానున్నటువంటి రోజుల్లో శత్రుభయం శత్రు పేడ అలానే ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా చవి చూసిపోతుంది కరకడ రాశి ఎలా అంటారా రెండు వేల ఇరవై సంవత్సరంలో మారేటువంటి శని భగవానుడు ఈ పదో తారీఖున జనవరి మాసంలో మారేటువంటి శని భగవానుడు ఎవరైతే ఉన్నారో ఈ శని భగవానుడి వల్ల కొంతమేర అశుభ దృష్టి అని కూడా చెప్పవచ్చు ఎలా అంటే పెళ్లి కానటువంటి వారికి అయితే ఎవరో కలిసి ఎవరి వలన నష్టపోవటం ఎవరైనా అమ్మాయిలు పరిచయం అవటం వారి వలన పొరువు ప్రఖ్యాత హోదా డబ్బు అన్నీ కూడా మట్టి గరుసుకుపోతాయి కాబట్టి అలాంటి అఫైర్స్ కానీ అలాంటి లవ్ కానీ పెట్టుకోకండి కర్కట వారు ఇకపోతే స్త్రీలు ఈ స్త్రీలు అయితే కనుక నమ్మించి మోసం చేసేటువంటి మౌపిల్లలు కనిపించటం వాళ్ళతో ఉన్నటువంటి అన్ని కూడా బాడీ మీద ఉన్నటువంటి బంగారం అంతా కూడా వలిసిచ్చేదానికి కనిపిస్తాం ఏదో మ్యాజిక్ మిరాకిల్గా జరిగినట్టుగానే ఉంటుంది ఏంటి నా జీవితంలో వీడోవిడో వచ్చాడు ఏదో అయిపోతుంది ఎందుకు ఇలా జరిగిపోయింది అని కూర్చొని ఏడవాలి మీతో పాటు మీ పేరెంట్స్ మీతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా ఏడవాలి కాబట్టి ఎదుటి వాళ్ళని నమ్మకండి ఎదుటి వాళ్ళని నమ్మారంటే శని భగవాడు ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు కాబట్టి మూడు మాసాలు మూడు మాసాలు కదా ఆ తర్వాత ముప్పై సంవత్సరాలు నమ్మకండి ఇంకోటి గురువుని నమ్మకండి ఎక్కడైనా గురువులు ఉన్నారు అంటే ఆ డేరా కట్టుకొని ఉన్నారు పిలక పెట్టుకుని ఉన్నారని చెప్పేసి వెళ్ళేసి మీరు వారి దగ్గర మోసపోయేదానికి కనిపిస్తూ ఉంది కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎవరు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు ఈ శని మార్పుతో మీలో కూడా చైతన్యం రావాలి మీలో కూడా మార్పు రావాలి కర్కాటక రాసేవారు తస్మా జాగ్రత్తగా ఉండండి మిమ్మల్ని ఉన్న పలంగా బాడీ మీద బట్టలు కూడా వోలుచుకుపోయేటువంటి తత్వం ఏర్పడుతూ కాబట్టి అమాయకంగా ఉండకండి శని భగవాడు మీకు బద్ధకంగా చేస్తున్నాడు దానితో పాటు రెండో స్థానంలో ఇక్కడ మనకి చూసుకుంటే పన్నెండో స్థానంలో ఉన్నటువంటి గురువు కావచ్చు రెండో స్థానంలో ఉన్నటువంటి కేతు కావచ్చు వీళ్ళు ముగ్గురు వల్ల కూడా మీకు ఖచ్చితంగా ఇబ్బంది జరగబోతుంది అని చెప్పవచ్చు ఎవరైనా ఏదైనా ప్రయోగం కూడా చేయించవచ్చు కాబట్టి తస్మా ఎక్కడికి వెళ్తున్నారా ఎవరిని నమ్ముతున్నారా నమ్మకండి మీకు ఏదైతే నచ్చిందో అదే చేయండి సొంత సలహాలు మాత్రమే తీసుకోండి కానీ వేరే సలహాలు తీసుకోకండి వేరే ఎవరో చెప్పారని చేయకండి దానివల్ల నష్టపోయేదైతే మీరే కనిపిస్తూ ఉన్నారు కాబట్టి తస్మా జాగ్రత్తగా ఉండండి ఇక పిల్లల విషయంలో కావచ్చు ప్రేమల విషయంలో కావచ్చు డబ్బు విషయంలో కావచ్చు వ్యామోహ విషయంలో కావచ్చు విదేశీయానం కావచ్చు ప్రతి దాంట్లో కూడా ఆచి చూచి అడుగు వేయండి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని అడుగు వేయండి ఇకపోతే ఏదైనా సమస్య వస్తే సమీప దూరంలో ఉన్నటువంటి గురుగారి సంపాదించండి మీ మీద ఇంకా వీటితో పాటు నవగ్రహ శాంతి అలానే వీటితో పాటు ఇంకేదైనా ప్రశాంతంగా ఉండాలంటే మీ మీద ఇలాంటి చెడు క్రియలు జరిగిన చూసి దాని ప్రకారం పరిహారం అనేది ఇవ్వబడుతు ఇవ్వడం జరుగుతూ ఉంది ఇకపోతే మీకు పరిహార మార్గంగా చూడాలంటే కనుక గోధుమలొక్కిలో కిలో నల్ల కిలో వీటితో పాటు కొబ్బరి చిప్పలు ఒక రెండు ఇవన్నీ కూడా తీసుకొని సమీప తూరంలో ఎక్కడైనా నాగపడిగలు కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే అక్కడ కనుక మీరు ఇవన్నీ ఉంచి సజ్జలుగా కలిపినటువంటి చలిపిడిని నాగపల్లికి అభిషేకం పెట్టండి నైవేద్యం పెట్టండి ఆ స్వామివారి కృపా కటాక్షలు మీ మీద ఉండేందుకు ఆస్కారం ఉంటుంది ఈ శని భగవానికి అశుభ దృష్టి అనేది కొంతమేర తగ్గేదానికి ప్రయత్నం ఉంటుంది